నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Nidhis couture సుబల గారి దగ్గర నుంచి చాలా మంచి కలెక్షన్ అండి. చాలా తక్కువ టైంలోనే మన సబ్స్క్రైబర్లందరికీ ఎంతో ఇష్టమైపోయారు. ఎందుకు అని అంటే డిఫరెంట్గా శారీస్ ఉన్నాయి. రెగ్యులర్ చీరలు, రెగ్యులర్ ఫ్యాన్సీ చీరలు అలా కాకుండా తనకంటూ ఒక స్పెషల్ మార్క్ తోటి ముందుకు వెళ్తున్నారు. అలాగే వారి దగ్గర బోటిక్ కూడా ఉంది కాబట్టి మీరు డిజైన్ చేయించుకోవాలనుకునే బ్లౌజెస్, లేదంటే లెహెంగాలు, లాంగ్ ఫ్రాక్స్ ఇట్లాంటివన్నీ కూడా అక్కడ డిజైన్ చేసుకోవచ్చు. ప్రతి వీడియోలో కూడా నేను సుబల గారి గురించి మీకు చెప్తున్నాను. ఇక ఈ రోజు ఏంటంటే లాస్ట్ వీడియో మేము రేషం కోటా చేసాం. అది ఎంత రెస్పాన్స్ అంటే ఆమె అందివ్వలేకపోయారండి. మళ్ళీ రీస్టాక్ కోసం కూడా వెయిట్ చేశారట. ఇది సెకండ్ టైం తెప్పించింది, ఒకసారి అయిపోయి మళ్ళీ సెకండ్ టైం తెప్పించారు. సో అంత డిమాండ్ ఉన్నాయి శారీస్. సమ్మర్ స్పెషల్ కదా, అందులోకి పెయింటింగ్, ఇంకేంటండి కోటా కట్టే వాళ్ళకి చాలా ఇష్టం. రేషం కోట, మహేశ్వరి సిల్క్, టస్సర్ శారీస్, లంబాని వర్క్ శారీస్ ఇటువంటివి చూపిస్తున్నామండి. నిధీస్ కౌచర్ అంటే స్పెషల్ అంతే. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అన్ని బడ్జెట్ రేంజ్లోనే.
మనం నిధీస్ కౌచర్ నుంచి ఫస్ట్ టస్సర్ శారీస్ చూద్దామండి. Pure tussar sarees with hand work, అలాగే మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ కూడా ఉన్నాయి. ఫస్ట్ మీరు చూస్తున్నది హ్యాండ్ వర్క్ తోటి ఉన్న శారీస్. ఒకవేళ ఏదైనా ఫ్యాబ్రిక్ డిఫరెన్స్ ఉన్నా కానీ మీరు ఒకసారి మేడంతో మాట్లాడండి. ఎందుకంటే చీరలు ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. ఒక్కొక్కసారి నేను ఫ్యాబ్రిక్ తప్పు చెప్పచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నది pure tussar saree with hand work, five thousand two hundred. Tussar శారీకి హ్యాండ్ వర్క్ చేశారండి, మొత్తం హ్యాండ్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది. ప్యూర్ టస్సర్, దానికి హ్యాండ్ వర్క్ వచ్చింది, ప్లస్ మళ్ళీ రేట్ కూడా తక్కువ ఉంది. ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్కే మీకు ఈ శారీ వస్తుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని సుమల గారికి పంపించి శారీ మీరు బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి ఇది కూడా టస్సర్ శారీయే, కాకపోతే దీనికి చేసిన ఎంబ్రాయిడరీ ఏంటంటే మిషన్ ఎంబ్రాయిడరీ. ఇది ఫోర్ థౌజండ్కే వస్తుంది. ఇక్కడ నాకు బాగా నచ్చింది ఏంటంటే హ్యాండ్ వర్క్ అయితే హ్యాండ్ వర్క్ అని చెప్పారు, మిషన్ వర్క్ అయితే మిషన్ వర్క్ అని చెప్పారు. రేటు అంటే ప్రైస్ కూడా డిఫరెన్స్ ఉంది. మిషన్ ఎంబ్రాయిడరీ అయితే మీకు ఫోర్ థౌజండ్కే వస్తుంది, కానీ నిజంగా ఇది చాలా బాగుందండి. టస్సర్ ఫ్యాబ్రిక్ మీద ఏంటంటే హ్యాండ్ వర్క్తో వచ్చిన శారీస్ ఉన్నాయి, మిషన్ ఎంబ్రాయిడరీ కూడా ఉన్నాయి. ఇది చాలా బాగుంది, హ్యాండ్స్కి డిజైన్ వచ్చిందండి, బ్యూటిఫుల్ శారీ. మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసేసుకోవచ్చు. నిధీస్ కౌచర్లో చాలా డిమాండ్ ఉంటుందండి ఈ శారీస్కి. నెక్స్ట్ వచ్చి ఏంటంటే మనం అన్నీ కూడా డిఫరెంట్ శారీస్ని చూద్దాము. ఇవన్నీ కూడా రేషం కోటాలో అలాగే రేషం కోటాలో వచ్చిందండి. మొత్తం వర్క్ తోటి వచ్చి ఈ శారీస్ అన్నీ కూడా Patch work స్టైల్లో వచ్చింది. త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ వరకు ఉన్నాయి ఈ చీరలు. లాస్ట్ టైం మనం చూపిస్తే వీడియో రిలీజ్ అయిన విత్ ఇన్ వన్ అవర్లోనే మొత్తం సేల్ అయిపోయాయండి. చిన్నది ఒకటి డ్యామేజ్ ఉందంటే పర్వాలేదు మాకు ఇవ్వండి అని చెప్పి కూడా తీసుకున్నారట. చాలా సంతోషం అనిపించింది. మేడం నాకు చెప్పారు, మీ అందరికీ thanks చెప్పమన్నారు. నేను కూడా మీ అందరికీ thanks తెలియజేసుకుంటున్నా. అసలు ఈ ఎల్లో అయితే చాలా బాగుంది. సుమల గారు నా రిక్వెస్ట్ అండి, మీరు పక్కన పెడితే నేను తీసుకుంటాను ఈ చీర. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్. ఇంక మీరు చూసుకుంటూ వెళ్ళిపోండి అంతే, ఇంక వర్ణించడానికి ఏమీ లేదు. I feast చాలా బాగుంది. రేషం కోటాకి Patch work వచ్చిందండి. త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ వరకు ఉన్నాయి. అసలు ఎంత బాగా కలెక్ట్ చేస్తున్నారు మేడం, చాలా బాగున్నాయి. కొత్త వెరైటీ శారీస్ ఇవన్నీ కూడా. ఇది కూడా చూడండి, బ్లూ కలర్లో బ్లౌజ్ ఇచ్చారు, మొత్తం మిడిల్లో వర్క్. అసలు ఇవి మళ్ళీ మనకి రీజనబుల్ ప్రైస్లో రావటం ఇది నాకు చాలా బాగా నచ్చింది. ఇంత వర్క్ వచ్చి మళ్ళీ మనకి రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి. త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ వరకు. ఒక రెండు చీరలు తీసుకుంటే అలా కట్టుకోవచ్చు అండి, కిట్టి పార్టీస్కి వాటికి కట్టుకోవచ్చు. ఈ రేషం కోట లాస్ట్ టైం చాలా డిమాండ్ వచ్చింది. సో ఇప్పుడు మళ్ళీ కొత్త స్టాకు, కొత్త డిజైన్స్ వచ్చేసాయండి. మీరు లాస్ట్ టైం మిస్ అయిన వారు ఇప్పుడు మీరు హాయిగా తీసేసుకోవచ్చు. ఎల్లో ఇష్టమని ఎల్లో అన్నాను కానీ పింక్ అయితే ఇంకా బాగుందండి. దీనికి బ్లాక్ బ్లౌజ్ వచ్చింది, Patch work వచ్చి. రేషం కోట, రేషం కోటాకి ఏంటంటే with hand paint patch work కూడా వచ్చింది. సూపర్ శారీస్ అండి. త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ వరకు ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు సుమల్ గారికి పంపించి శారీస్ని బుక్ చేసుకోవచ్చు. లాస్ట్ టైం అసలు ఒకదాని మించి ఒకటి పోటీ నడిచిందిటండి. శారీస్ నిజంగా ఆవిడ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అంత రెస్పాన్స్ నేను ఊహించలేదండి. మీ సబ్స్క్రైబర్స్ అంతా కూడా చాలా బాగా తీసుకున్నారని. ఇంక ఈ ఎల్లో కూడా చాలా బాగుంది సుమల గారు, చాలా అంటే చాలా బాగుంది. బంతిపూల ఎల్లో, రేషం కోట, దీనికి Patch work అండి. మొత్తం Patch work, ఎంత Patch work ఉందో చూడండి. అదంతా చేసి చక్కగా కలర్ కాంబినేషన్ తోటి ఎంత బాగా ఇచ్చారో, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చి వైట్, ఇది ఇంకా బాగుంది, మాటలు లేవండి ఇంకా, అంత బాగుంది. మంచి వైట్ శారీకి మెరూన్ కలర్లో Patch work లత డిజైన్ స్టైల్లో ఇచ్చారు. మళ్ళీ బ్లౌజ్కి ఎంత బాగా ఇచ్చారో చూడండి. ఈ శారీస్ అన్నీ కూడా త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ వరకు ఉన్నాయి. నేను నాకు అందినంత వరకు కూడా, అంటే నాకు మెసేజ్ చేసి పంపినంత వరకు నేను చెప్పాను. ఒకవేళ ఏదైనా ప్రైజెస్ తక్కువ ఎక్కువ ఉన్నా మీరు మేడం తోటి ఫైనల్గా అడిగి తెలుసుకుని మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. ఇది ఇంకా బాగుందండి రెడ్ శారీ. ఏ చీరకు ఆ చీరే, ఇంకా మాటలు లేవు అంతే. రేషం కోట Patch work saris రెడ్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. మేడం మీరు నమ్మరు కానీ నాకైతే ఒక నాలుగు చీరలు పక్కన పెట్టుకోవాలని ఉంది, అంత బాగున్నాయి. చాలా క్లాస్గా అందంగా ఉన్నాయి శారీస్. ఇంక ఈ వైట్ అయితే ఇంకా బాగుందండి, చాలా బాగుంది వైట్. రేషం కోటా వస్తుంది, విత్ Patch work తోటి వస్తుంది. ఇంక ఈరోజు Nidhis couture సుమల గారి గురించి మాట్లాడే అవకాశం లేకుండా పోతుంది, ఎందుకంటే శారీస్ అంత బాగున్నాయి కాబట్టి. చాలా బాగున్నాయండి. నేను ఇండియాకి రాగానే సుమల గారిని తప్పకుండా కలుస్తాను. డైరెక్ట్ నేను మీకు సుమల గారి దగ్గర నుంచే ఒక వీడియో కూడా అందించే ప్రయత్నం చేస్తాను. చాలా బాగుంది. నేనే వెళ్ళి షూట్ చేయాలి అప్పుడు కొందామని ఆలోచన పెట్టుకోకండి. ఒకవేళ మీకు నచ్చినప్పుడు ఉంటే మీరు వెంటనే తీసేసుకోండి. ఈ ఎల్లో శారీ కూడా చాలా బాగుంది. ఇలా డిఫరెంట్ కలెక్షన్ చూపించేది nagasree diaries మాత్రమే. ఎందుకంటే మన సబ్స్క్రైబర్లు చాలా బాగా పర్చేజ్ చేస్తూ ఉంటారు, టేస్ట్ ఉన్నవారు. నేను మీతో పాటు కొంటూ ఉంటాను కాబట్టి మంచి క్వాలిటీయే నేను డిజైనర్ శారీస్నే సెలెక్ట్ చేసుకుంటూ ఉంటానండి. పిల్లలు, యంగ్ జనరేషన్, మీరు చక్కగా కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు వాళ్ళు మీరందరూ ఈ చీరలు తీసుకోండి, ఎంత బాగున్నాయి. ఎప్పుడూ డ్రెస్లను కాకుండా ఇవి కట్టుకుంటే ఉండే అందమే వేరు. ఇది ఎంత బాగుందో చూడండి. అన్నీ రేషం కోట, రేషం కోటలో Patch work తోటి వచ్చాయి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు మేడం తోటి మాట్లాడచ్చు. అసలు ఈ పింక్కి ఆ ఎల్లో కాంబినేషన్ ఎంత బాగా ఇచ్చారండి, చాలా బాగుంది శారీ. రేషం కోట లాస్ట్ టైము మనం కొన్ని చూపించాం కదా, అసలు మామూలు డిమాండ్ కాదుటండి, అందరికీ అందించలేకపోయానని ఆవిడ కూడా చాలా ఫీల్ అయ్యారు. ఇప్పుడు మళ్ళీ కొత్త డిజైన్స్ వచ్చేసాయి, మిస్ అయిపోయిన వారు మీరు తీసుకోవచ్చు. ఇవి ఇవి ఈసారి కూడా డిమాండ్ ఉంటే కనుక మళ్ళీ నెక్స్ట్ టైం కూడా కొత్త కలెక్షన్ ఎప్పుడు వచ్చినా నిమ్మన నేను ఇవ్వమని చెప్తాను. ఎందుకంటే మనం ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క బ్రాండ్ అంబాసిడర్ అయిపోయినట్టుగా ఇప్పుడు సుమల గారు మనకి రేషం కోట Patch work శారీస్కి బ్రాండ్ అంబాసిడర్ అయిపోయారు. ఇంక ఈ చీరలు కావాలంటే ఆవిడే గుర్తుకొస్తారు. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. చాలా స్పెషల్గా సెలెక్టివ్గా వెళ్ళారు మేడం, చాలా బాగున్నాయి. ఇది కూడా చాలా బాగుంది. మెరూన్ కలర్కి హాఫ్ వరకు కూడా వచ్చేసింది వర్క్. ఇది కూల్గా ఎంత బాగుందంటే అంత బాగుంది. దానికి వైట్ బ్లౌజ్ ఇచ్చారు కదా, చాలా ప్రశాంతంగా ఉందండి. Plus complete light weight saris ఇవి, పూర్తిగా లైట్ వెయిట్ ఉంటాయి. డిజైనర్ శారీలా ఉంటుంది, పిల్లలు కూడా కట్టచ్చు. కొత్తగా మ్యారేజ్ అయిన అమ్మాయిలు కట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. వాళ్ళని కాదు, ఆ ఏజ్ నుంచి మొదలు పెడితే సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ మనసుకు నచ్చితే ఎవరైనా కొనొచ్చండి, అంత బాగున్నాయి. ఈ ఎల్లో ఇంకా బాగుంది.
ఆ మూడు ఎల్లోల్లో ఏది తీసుకోవాలో తెలియట్లేదండి నాకు, మూడు బాగున్నాయి. చాలా బాగుంది, మంచి కలర్. ఇది కూడా చాలా బాగుంది సుమల గారు. రేషం కోటాకి Patch work స్టైల్ లాగా వచ్చి చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ వరకు ఉన్నాయి, చాలా తక్కువ ధరలో. మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్లోకి వెళ్దామండి. నెక్స్ట్ కూడా చాలా బాగుంది. ఇవి కూడా రేషం కోటా స్టైల్లోనే వస్తాయి మనకి. సారీ, చందేరి శారీస్, సారీ అండి, Chanderi with block print saris అండి. ఫ్యాబ్రిక్ వచ్చి చందేరి కాటన్. ఇవి కూడా సమ్మర్కి చాలా బాగుంటాయి. బ్లాక్ ప్రింట్ వచ్చాయి. ఇది కూడా రేట్ చాలా తక్కువ ఉంది, లెవెన్ హండ్రెడ్. ఎంత బాగుందో చూడండి. క్వాలిటీ మీకు వీడియోలోనే అర్థమవుతోంది కదా, ఇంక నేను మళ్ళీ ఆ చీర గురించి చెప్పక్కర్లేదు. ప్లస్ రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నారు. ఇది చందేరి వస్తుందండి, చందేరి ఫ్యాబ్రిక్ ఇది విత్ బ్లాక్ ప్రింట్ శారీస్. ఇవి లెవెన్ హండ్రెడ్కే మీకు వస్తున్నాయి. ఇవి టూ త్రీ టూ ఫైవ్ వరకు కూడా సేల్ చేసిన వాళ్ళు ఉన్నారు. అంటే మా మధ్యలో వెండర్స్ వాళ్ళ వల్ల వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉంటాయనుకోండి. మనకి సుమల గారు ఏంటంటే డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచి తను తీసుకురావడం జరుగుతుంది. చాలా కష్టపడి సెర్చ్ చేసి తెప్పిస్తున్నారు. చాలా కొత్తదనంగా ఉన్నాయి. ఇవి కూడా సమ్మర్కి స్పెషల్ శారీస్. ఇవి కూడా రెండు మూడు శారీస్ తీసేసుకోవచ్చండి, డైలీ కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. Chanderi with block print saris eleven హండ్రెడ్లోనే ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు స్టోర్ వారి పంపించి ఈ శారీ బుక్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. కొత్తదనంతో వెళ్ళండి. ఎవరైనా సరే వీడియోలు నాకు ఇస్తూ ఉంటారు, పెద్దగా రెస్పాన్స్ రాలేదు మేడం అని అంటూ ఉంటారు. మీరు కొత్తదనంగా కలర్ కాంబినేషన్స్ కానీ ఫ్యాబ్రిక్ క్వాలిటీ, ధర విషయంలో మీరు చక్కగా వెళ్తే ఖచ్చితంగా తీసుకుంటారండి. ఏదో మనం పెట్టేసాం, ఏదో చూపించేసాం, ఏదో అమ్మేస్తున్నాం అని ఎప్పుడూ ఉండద్దు. అది ఇష్టంగా చెయ్యండి, వ్యాపార దృక్పథంతో కాకుండా ఇలా కొత్తదనంగా వెళ్ళండి, ఖచ్చితంగా మీకు కనెక్ట్ అవుతారు. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. అంటే ఎప్పుడైనా సరే మనం కూడా కట్టుకుంటే ఎలా ఉంటుంది అని ఆలోచించి మీరు తీసుకురాగలిగితే మంచి శారీస్ని ఇవ్వగలుగుతారు. సుమల గారి దగ్గర నాకు నచ్చింది అదే. ఫస్ట్ తను కూడా మామూలు బెనారస్ ఐటమ్స్ మామూలువే ఇచ్చారు. తర్వాత తనే అన్నారు నాతోటి, ఎందుకు అందరు ఇవే వీడియోస్ ఇస్తున్నారు మేడం, నాకు మీకు ఆ వీడియో ఇవ్వాలని లేదు అని. నాకు కొంచెం టైం ఇవ్వండి, నేను మంచి కలెక్షన్ తోటి వస్తానన్నారు. ప్రతి వీడియోలో కూడా హ్యాండ్ పెయింట్ తోటి, ప్యాచ్ వర్కులతోటి ఎంత బాగుంటున్నాయి, అన్నీ కూడా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. చూడగానే అలా ఒకటి తీసేసుకోవచ్చు. లెవెన్ హండ్రెడ్లోనే మీకు ఈ శారీస్ వస్తున్నాయండి.
చాలా బాగున్నాయి శారీస్ ఇవి. చిన్న జరీ బోర్డర్లా వచ్చింది, చాలా బాగుంది. ఇవన్నీ ఏంటంటే మీకు ఇప్పటి వరకు మనం చూసినవి Chanderi with block print saris చూసాం కదా. ఇప్పుడు ఇవి ఏంటంటే Maheshwari silk with block print వచ్చింది. గోల్డ్ చెక్స్ ఉన్నాయండి శారీలో, అంటే మనకి వీడియోలో కనిపించట్లేదు, కలర్ను బట్టి కనిపించవచ్చు, ఎల్లో వలన కలిసిపోయింది. ఇవి వచ్చి Maheshwari silk with block print చేశారు శారీకి. చీరకి మళ్ళీ గోల్డ్ చెక్స్ ఉన్నాయి. చాలా బాగున్నాయి ఈ శారీస్ కూడా. ఇవి కూడా తక్కువ ధరలో వస్తున్నాయండి. సెవెన్ సారీ సెవెంటీన్కే సారీ పదిహేడు వందల రూపాయలకే వస్తున్నాయండి, సెవెంటీన్ హండ్రెడ్కే వస్తున్నాయి. ఇప్పుడు చూడండి చెక్స్ కనిపించాయి కదా, ఎంత బాగుందో అసలు. కలర్ కాంబినేషన్ నేరేడు పండు కలర్ చాలా అంటే చాలా బాగుందండి. విత్ బ్లాక్ ప్రింట్ వచ్చింది, గోల్డ్ చెక్స్ ఉన్నాయి, శారీ మొత్తం అంతా కూడా చెక్స్ ఉన్నాయి. ఇవి కూడా చాలా తక్కువ ధరలో పదిహేడు వందలకి, సెవెంటీన్ హండ్రెడ్కి. దగ్గరలో ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు, దూరంగా ఉన్నవారు ఆన్లైన్ ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు. ఇంకా మీకు నచ్చింది ఆలస్యం చేయక్కర్లా. ఈ చీరలు కూడా లెంత్ విడ్త్ కూడా చాలా బాగున్నాయండి, పొడుగు కూడా చాలా బాగున్నాయి. ఆ లీవో బ్రాండ్ కూడా చాలా మంచిది. అసలు ఈ కలర్ అయితే మైండ్ బ్లోయింగ్ అండి, అంతా బాగుంది, మామూలుగా లేదు అసలు. ఆరెంజ్ అంటే కొత్త ఇటుక రంగు రెండు మిక్స్ అవుతున్న కలర్, చాలా బాగుంది. దీని మీద బ్లాక్ ప్రింట్ వచ్చింది, విత్ గోల్డ్ చెక్స్ కూడా వచ్చింది, చాలా అందంగా ఉంది. ఈ చీరలు మీకు సెవెంటీన్ హండ్రెడ్కే వస్తున్నాయండి. ఇప్పటివరకు నేను చూపించిన వాటిల్లో అన్నీ రీజనబుల్గా ఉన్నాయి, వెరైటీ కూడా తీసుకోవచ్చు, అంత బాగున్నాయి. సమ్మర్ స్పెషల్ అనుకోండి, ఇంకా సమ్మర్ స్పెషల్లోనే పార్టీ వేర్ శారీస్లా ఉన్నాయి. నెక్స్ట్ బ్లూ కలర్, ఇది కూడా చాలా బాగుంది. మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించేస్తే మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. నచ్చేస్తే ఏంటండి బాబు, నచ్చేస్తాయి, అంత బాగున్నాయి. సెవెంటీన్ హండ్రెడ్కే వస్తున్నాయి, రీజనబుల్ ప్రైస్. క్వాలిటీ కూడా మీరు ఇలా చూస్తుంటేనే అర్థమవుతుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. Maheshwari silk with block print and gold checks saris అండి. ఈ పింక్ చాలా అంటే చాలా బాగుంది. ఆ బ్లాక్ ప్రింట్ చాలా అందంగా చేశారండి. అంటే బాగా రిచ్ లుక్ మనకి ప్యూర్ మా మహేశ్వరి సిల్క్ లేదంటే ప్యూర్ శారీస్ ఫీల్ ఇస్తోంది, టస్సర్ శారీస్ అలా కనిపిస్తోంది. శారీ అంతా గోల్డ్ చెక్స్ ఉన్నాయి. సెవెంటీన్ హండ్రెడ్కే మీకు ఈ శారీస్ వచ్చేస్తున్నాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు.
ఈ వీడియోలో మనం ఏంటంటే అన్ని శారీస్ని టచ్ చేస్తున్నాం, అన్నీ కూడా రీజనబుల్ ప్రైస్లో. ఇప్పటి వరకు మనం రేషం కోటాలో Patch work చూసాము, మహేశ్వరి సిల్క్, అలాగే చందేరి చూసాం. నెక్స్ట్ వచ్చి ఇది కూడా రేషం కోట, కాకపోతే కొంచెం ప్రైస్ మారుతుంది. దీనికి కొంచెం హెవీ వర్క్ వచ్చింది. త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్కి వస్తుందండి. రేషం కోటాకి ఇది వర్క్ కొంచెం మారింది. మంచి కలర్ నెమలికంఠం blue, three thousand nine hundred వరకు ఉంది. మీకు నచ్చితే వెంటనే మీరు తీసుకోవచ్చు. మిర్రర్ వర్క్ స్టైల్లో చాలా బాగుంది. కాంతా వర్క్ చేశారు, ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు, చాలా బాగున్నాయండి. త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ వరకు ఉంది. నెక్స్ట్ శారీ వచ్చి ఏంటంటే లంబానీ వర్క్ శారీ అండి ఇది. ఈ వర్క్ని చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. లంబానీ వర్క్ అనేది చాలా కష్టం, చాలా కష్టం, హ్యాండ్తో చేయాలి ఇది. ఇది కూడా మీకు చాలా తక్కువ ప్రైస్లో ఉంది. త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్లోనే వస్తుంది. లంబానీ వర్క్ ఇది కూడా చాలా బాగుందండి. ఈ వెరైటీ కూడా ఒకటి తీసుకోవచ్చు. ఇది ఫ్యాబ్రిక్ ఏంటంటే కొంచెం సిల్క్ ఫ్యాబ్రిక్లా వస్తుంది. Lambani work three thousand one hundred నుంచి త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ వరకు ఉంది.
ఎలా అలవాటు అయిపోయిందంటే Nidhis couture అనగానే నేను కూడా ఏ కలర్ బాగుంటుంది, లేకపోతే ఎటువంటి పెయింటింగ్ వచ్చింది అలా వెయిట్ చేస్తున్నానండి. నేను ఇండియా రాగానే నేను తప్పకుండా తనను మీట్ అవుతాను. ఒకసారి మనం కలిసి మంచి వీడియో ఆవిడతో కలిపి చేసి నేను మీకు చూపిస్తాను కూడా. మరి ఈ వీడియో నచ్చినవి ఏమైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి. ఇక మిగిలిన వివరాలు మీకు తెలుసు కదా, సుమల గారి నెంబర్ కూడా ఇస్తాను. వీడియో లైక్ చేయటం మర్చిపోకండి. ఛానల్ని ప్లీజ్ అంటే Subscribe చేసుకోండి. అలాగే మనది శ్రీ డి శ్రీ వ్లాగ్స్ అని చెప్పి నేను అన్నీ కూడా అందులో మంచి మంచి ఆధ్యాత్మిక విషయాలు, నా ట్రిప్స్, తర్వాత కొన్ని కొన్ని మంచివన్నీ కూడా పెడుతున్నాను. ఆ ఛానల్ని కూడా ఆదరించండి. Thank you so much.